మాజీ సీఎం కొనిజేటి రోసయ్య వంగవీటి మోహన్ రంగ జయంతి వేడుకలను వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో గురువారం ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ నాయకులు పాల్గొని కొనిజేటి రోసయ్య, వంగవీటి మోహన్ రంగ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మార్కాపురం రోడ్లోని వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి, నరసరావుపేట రోడ్లోని కొనిజేటి రోసయ్య విగ్రహానికి ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్ఫూర్తిని కొనియాడారు.
వంగవీటి మోహన్ రంగారావు గారి 77వ జయంతి సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మక్కెన మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, అలాగే బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు, వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆ రోజు వంగవీటి మోహన్ రంగారావు గారు, వంగవీటి మోహన్ రంగా పేద ప్రజలకి కొండంత అండగా ఉన్నారు. అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు. పేదల పెన్నిదిగా ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారికి జోహార్లు అర్పిస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా వారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువత అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని కొనసాగించాలని యువతని కోరుకుంటూ, వినుకొండ అభివృద్ధిలో అందరూ కూడా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కూడా భాగస్వామి అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వంగవీటి మోహన్ రంగా గారికి జయంతి శుభాకాంక్షలు గట్టిగా చప్పట్లు కొట్టి వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేయాలని నేను కోరుతున్నా. ఆ పోరాటాల్లో వారు విజయాలు సాధించారు. పేదల్లో ఒక గుర్తింపు, గౌరవాన్ని తెచ్చుకున్నటువంటి మరి వంగవీటి మోహన్ రంగా గారిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.